హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Brahmaiah Tamirchi.
ఆ.
మారేడిమిల్లి టూర్ యొక్క విశేషాల్లో భాగంగా ఈరోజైతే ప్రముఖ ప్రాంతాన్ని మేము దర్శించాం. అదేంటంటే మీతో పంచుకోవడానికి ఈ సమయంలో మేము ఎదురు చూస్తున్నాం. మారేడుమిల్లిలో ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, చాలా మంచి ప్రదేశం.
టర్నింగ్లో స్లో చేస్తాడు.
వందలాది నుండి వేలాది మంది పర్యాటకులు ఈ వ్యూ పాయింట్ని అయితే టచ్ చేయకుండా వెళ్ళరు.
దాంట్లో పది మందిని ఎక్కించుకున్నాడు అయ్యా, మొత్తం రెండు కుటుంబాలు అనుకుంటాయి.
ఎందుకంటే ఈ రహదారి వెంబడి ఈ వ్యూ ఈ వ్యూ పాయింట్కు ఉన్నటువంటి ప్రాధాన్యత అంత ఇంత కాదు.
లారీ జాకెట్ పెట్టారు.
చూడండి, ఇదిగో ఆ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఇది చాలా ఎత్తైన ప్రదేశం, వాహనాలు వెళ్ళడానికి కూడా చాలా డేంజర్. చాలా కంట్రోల్తో వాహనాలు నడపాలి, లేకపోతే ఇబ్బందికర పరిస్థితులు.
అదే
నువ్వు సైడ్ ఇవా?
ఘాటీలు అనమాట, పెద్ద
ఏడ సైడ్
అవదు అవదు
అది కాదు, ముందు
పెద్ద ఘాటీలు ఉంటాయి. అలా రెండు ఘాటీలు ఎక్కిన తర్వాత ఈ వ్యూ పాయింట్ అయితే వస్తుంది.
నేను అసలు స్లో చేస్తే ఎక్కడెక్కిద్దా రోడ్డు ఎంచుకోదు.
చూడండి, మా ముందు వెళుతున్న కారు ఆ టర్నింగ్లో వచ్చేసరికి స్లో చేస్తూ ఎక్కించడానికి కొంచెం ఇబ్బంది
రెడీ.
అవదు అవదు
పడుతున్నారు.
ఏ రోడ్డు అనుకున్నావు ఏంటి? చెడి చెడి అన్నావు.
లారీ ఆ లారీ దెబ్బకి ఎన్ని అయిపోయారు.
చూస్తున్నారు కదా, ఈ కింద ఒక లారీ ఆగిపోవడం వల్ల ఎన్ని ట్రాఫిక్ ఆగిపోయింది.
ఎక్కువ ఏదో ఒకటి ఇబ్బంది ఉంది.
ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఒక వెహికల్ ఇబ్బంది పడితే దాని నిమిత్తం క్లియర్ చేయడానికి ఇలాగ రోజుల
అవును, ఇంకా ఘోరం, ఇంకా ఘోరం.
లారీలు టర్న్ అవ్వాలి
తరబడి ఉండవలసిన పరిస్థితి ఈ ఘాటీ రోడ్లో.
ఇలా కటింగ్ సరిపోదు కదా.
సరిపోదు,
ఇప్పుడే దీన్ని వెడల్పు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
బాగా దగ్గర కదా, ఇటే ప్రిఫరెన్స్ చేస్తారు.
కొద్దిగా సర్దినట్టున్నారు ఇటు.
అవును, ఎక్స్టెన్షన్ అవుతుంది.
ఉమ్. కొద్దిగా అయితే నీకు రెండు రోడ్లు అయితే కరెక్ట్గా. వాళ్ళకి ఎప్పుడూ చెప్పాను నేను, ముందే చూసుకుంటారని. నేను వచ్చేయడం ఏం చేస్తారు మరి వాళ్ళు?
యా, నువ్వేం చేస్తావు చూడు బాబు, దూత్రం.
అది కాదు కాదు, రాడ్ పాయింట్ అది పైన
అక్కడికి వెళ్ళాలి మరి మనం.
అవును, అంత పైకి ఎందుకు ఎట్టారు ఇప్పుడు తొందరగా? ఏమండే
జలపాతం అక్కడే కాబట్టి.
అచ్చోటనే జలపాతము ఉన్నది.
వ్యూ పాయింట్ దగ్గరలోకి అయితే వచ్చేస్తున్నాం. ఇదిగో నేను చెప్పినటువంటి ఈ మారేడుమిల్లి వ్యూ పాయింట్. ఇక్కడ చాలామంది పర్యాటకులు తమ కెమెరాల్లో ఫోటోలను బంధిస్తున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. చాలామంది వ్యూ పాయింట్ని దర్శించి వెళ్ళిపోతున్న వాళ్ళు కొంతమంది అయితే, వస్తున్న వాళ్ళు కూడా చాలామంది. చాలా రష్గా ఈ వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. చూడండి, ఇక్కడ నుంచి మీకు చూపిస్తున్నా ఈ కింద తెల్లని తెల్లని మచ్చలా కనిపిస్తుంది చూసారా, అదొక రోడ్డు.
పడిపోయేలాగుంటే దీనికి కూర్చున్నావు ఇక్కడ.
ఇక్కడికి రావడానికి ఆ రూటు ఆ మెలుకులు మెలుకులు తిరుగుకుంటూ రావాలి. ఆ మెలుకులు అంతా తిరిగి ఇది చూస్తున్నారుగా, ఇదే రోడ్డు. మెలుకులు తిరుగుతూ పైకి ఘాటీలోకి ఎక్కవలసిన పరిస్థితి. ఘాటీలోకి వచ్చిన తర్వాత అప్పుడు వ్యూ పాయింట్లోకి రావాలి. చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉంది. చక్కని పచ్చదనం, చుట్టూ కొండలు, చాలా చాలా బాగుంటుంది. రియల్గా నిజంగా ఇక్కడ లైవ్లో ఉంటే మైమర్చిపోతూ ఉంటాం. అంతటి ప్రశాంతమైన వాతావరణాన్ని కలిగినటువంటి వ్యూ పాయింట్. దయచేసి మీలో ఎవరైనా ఈ ప్రదేశాన్ని వీక్షించడానికి వస్తే వింటర్ సీజన్లో రావాలని కోరుతున్నా. చూడండి, పర్యాటకులు తమ కెమెరాలతో ఏ విధంగా బంధిస్తున్నారో ఆ దృశ్యాలు మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆల్రెడీ ఘాట్ రూట్ మీద ట్రాఫిక్ కూడా ఉంది. ఇది వ్యూ పాయింట్కి ఎత్తైన కొండ భాగం. మంచి ఆహ్లాదకరాన్ని పంచేటటువంటి వ్యూ పాయింట్ ఇది.
అన్నా
సుశీల్ అన్న.
ఎందుకు ఎందుకైనా పెట్టాను
చూస్తున్నారుగా జతలుగా కుటుంబ సభ్యులుగా అందరూ ఫొటోస్కి ఫోజులు అయితే ఇవ్వడం. ఇక అందరితో పాటు మేము కూడా ఇక్కడ ఫోజ్ ఇస్తున్నాం. పల్లెటూరు పోరగాళ్ళు, ఈ పల్లెటూరు పోరగాళ్ళు చూడండి, వివిధ రకాలైన వేషాలతో ఉండి మేము కూడా అయితే కెమెరాకి ఫోజులు ఇవ్వడం జరుగుతుంది.
Hi friend, bye friend. Sir ice cream వెళ్తా ఐస్ గ్యాస్కి ఇది బిర్యానీ తింటాను మరి ఐస్ క్రీమ్ తినండి. అది తినండి, మంచి బాడీ ఉంటుంది, లోపల మంచి బిర్యానీ ఉంటుంది.
కొంచెం లాంచండి ఇలా కొంచెం
చూస్తున్నారు కదా, ఇక్కడ వ్యూ పాయింట్ దగ్గర సెల్ఫీలు ఫొటోస్ గట్రా దిగి తర్వాత ఇక్కడ అమృత ధార జలపాతం అని ఒక ఫేమస్ ఈ మారేడుమిల్లి ప్రాంతంలోని. చాలామంది పర్యాటకులు ఆ జలపాతం దగ్గరికి రావడానికి ఈ రోడ్డు మార్గంగా వస్తుంటే ఈ వ్యూ పాయింట్ అయితే టచ్ అవుతుంటుంది. ఈ వ్యూ పాయింట్ దగ్గర చూసిన తర్వాత ఇక్కడ దిగి ఆహ్లాదాన్ని వీక్షించకుండా వెళ్ళాల్సిన వారు ఎవ్వరూ కూడా ఉండరు. ఎందుకంటే అంత మంచి ప్రదేశంగా దీన్ని చెప్పుకోవచ్చు. చూస్తున్నారుగా క్లౌడు, చాలా క్లౌడ్ ఉంటుంది. చూసిన వాళ్ళు చూసినట్టు వెళ్ళిపోతున్నారు. ఇప్పటి వరకు ఇక్కడ ట్రాఫిక్ ఉన్నది, ట్రాఫిక్ కూడా క్లియర్ అయింది. Hi bye friends.
Cool cool ice cream పోయి వేడి వేడి ఐస్ క్రీమ్ వచ్చిందా?
ఇక్కడ చల్లగా ఉండదు అంటారు కదా, అందుకే వేడి వేడి ఐస్ క్రీమ్.
అదే
Ice cream cool cool ice cream పోయి ఇది ఇక్కడ ప్రభుత్వం వారు వేసినటువంటి స్టోన్ మన్యం వ్యూ పాయింట్ అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం హరికుమార్ అని దీన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
ఇదేనండి మారేడుమిల్లికి సంబంధించినటువంటి వ్యూ పాయింట్. ఈ వ్యూ పాయింట్ లో చాలా మంది కూడా పర్యాటకులు తమ యొక్క అనుభూతులను కెమెరాలతో బంధిస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఆల్రెడీ మన ప్రదేశాల్లో అయితే ఎక్కువ శాతం కూల్ కూల్ ఐస్ క్రీమ్ ఉంటుంది, కానీ ఇక్కడ హాట్ హాట్ ఐస్ క్రీమ్ అని చెప్పి అంటున్నారు. ఇక్కడ చూడండి, ఈయన ఐస్ క్రీమ్ నిర్వాహకులు. కూల్ కూల్ ఐస్ క్రీమ్ వల్ల పోయి
వేడి వేడి
ఏంటి మీ ప్రత్యేకత ఏంటి ఇక్కడ ఐస్ క్రీమ్ ప్రత్యేకత, వేడిగా ఉండగల కారణం?
ఎండ కాస్తుంది కదండి. రండి సార్ ఐస్ క్రీమ్.
చూస్తున్నారుగా వ్యూ పాయింట్ అయితే అయ్యి మేము జలపాతం దగ్గరికి, అమృతధార జలపాతం దగ్గరికి వస్తున్నాం.
కొత్త మీద నువ్వు ఉండాల్సిందన్నా.
అదిగో జల తరంగిణి. ఇక మట్టి సరి చేస్తే ఇక్కడ దోషిద్దు అప్పుడు.
చూడండి, క్లౌడ్ అయితే చాలా హెవీగా ఉంది, చాలా చాలా హెవీగా ఉంది.
జలతార జలతార.
యాభై రూపాయలు.
ఎవరు పోతే లోపల పెట్టుకోవచ్చు ప్రశాంత్.
అమృతధార జలపాతం.
రోడ్డు పక్క కడితే ఏదో ఒకటి కొట్టింది అనుకో, యాభై రూపాయలు తగ్గులు పదివేలు పదివేలు వదులుద్ది.
అమృతధార జలపాతం ఎంట్రన్స్లోకి అయితే రావడం జరిగింది. బయట హెవీ క్లౌడ్ ఉందంటే
ఏం మరి ఎటు కాకుండా
ఇంకా లోపల ఎలా ఉందో చూడాలి, మరి చూద్దాం. చూడండి మరి.
ఏడు ఎంత రష్ ఏంటా?
ఎదురు వాటర్ లేదు కదండి, ఎదురు దాంట్లో అందుకుని కొంచెం వచ్చేస్తాను.
ఓహో,
ఎదురు దాంట్లో వాటర్ తక్కువ. దూరం పెడితే ఎక్కడ అవుద్ది?
ఖాళీ ఉండాలి కదా.
అయ్య బాబోయ్, లోపల కూడా చాలా క్లౌడ్ ఉంది.
అయ్యో పెడుతున్నా
చాలా చాలా ఎక్కువ మంది అయితే ఈ ప్రాంతాన్ని ఈ పొంగల్ ఫెస్టివల్
ఇక్కడ పెట్టామనుకో వాళ్ళు అటు వెళ్తారు.
బాబు ఆడికి
సంబంధించినటువంటి హాలిడేస్లో ఎక్కువ మంది ప్రాంతాన్ని దర్శించడానికి రావడం జరిగింది.
నాకు ఎటు వెళ్తారు.
చిన్న ఇలా చూడు ఫోన్ అవుతా.
ఆ జలపాతం దగ్గరికి అయితే వెళ్తున్నాం. తీరా ఏంటంటే ఇక్కడ జలపాతం దగ్గర కొన్ని ఆంక్షలు విధించారు. ఆ జలపాతంలో ఎవరిని అలౌ చేయట్లే. పక్కన సెలయేరు ఉందా, సెలయేరు దగ్గరికి వెళ్ళడానికి సూచించడం జరిగింది. ఆ సెలయేరులో ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా అనుభూతిని పొందుతూ స్నానం చేయడం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ ఆల్రెడీ కొంతమంది ఈ సెలయేరులో జలకాలాడుతున్న దృశ్యాలు కూడా మీకు చూపిస్తున్నాను.
సెలయేరు చాలా పొడవు ఉండడం వల్ల అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది, అక్కడ కొంతమంది కనపడుతుంది. ఇదిగో మా వాళ్ళు అంతా అయితే వచ్చేసింది. ఇక్కడ మా బ్యాచ్, ఇదిగో మా బ్యాచ్ కూడా రెడీ అవుతున్నారు స్నానం చేయడానికి.
అరే ఫస్ట్ ఆడ దిగుతున్నారు, దిగి లోతు చూడు.
కాకపోతే ఏంటంటే
ఏతో సంబంధం లేదన్న, దిగుతాను.
కొండల నలుమ స్వచ్ఛమైన నీటిలో స్నానం చేయడం అంటే అదొక మధుర అనుభూతిగా చెప్పవచ్చు.
అన్న మళ్ళీ కవర్
ఎందుకంటే అనునిత్యం సమస్యలతో, ఒత్తిళ్లతో ఇబ్బంది పడుతున్న ఎవరైనా సరే ఈ కొండ ప్రదేశం మనం వీక్షించడం ద్వారా ప్రశాంతతను పొందుతామని తెలియజేస్తున్నా. చూస్తున్నారుగా ఈ విధంగా ఇక్కడ జలకలాడుతున్నారు. చిన్నపిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు కూడా తన యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని కూడా ఆ స్నానం చేస్తూ వెల్లబుచ్చుతున్న దృశ్యాలు. ఏది ఏమైనా ఇంతటి మంచి మంచి ప్రదేశాలతో పాటు మంచి మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మీకు పరిచయం చేస్తున్న Brahmaiah Tamirchi అనే యూట్యూబ్ ఛానల్లో ప్రతి ఒక్కరూ వీక్షించి, లైక్ చేసి, కామెంట్ చేసి, మరి ముఖ్యంగా షేర్ చేయవలసిందిగా కోరుతూ, ఎవరైతే మొదటిసారిగా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతూ, టేక్ కేర్, బాయ్. ఉంటా మీ Brahmaiah Tamirchi.